ఇలా కాల్చుకోవాలి. తీసి చల్లటి వాటర్లో వేసుకోవాలి. మంచి క్లీన్ చేసుకోవాలి. ఒక ఆనియన్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇప్పుడు టమాటాలు, వీటిని మిక్సీ పట్టకుండా ఇలా చేత్తోనే మెత్తగా నలిపి ఇలా వేసేసుకోవాలి. మనకి టేస్ట్ సరిపడా సాల్ట్, కారం అయితే 2 స్పూన్లు వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 స్పూన్ వేసుకోవాలి. ఇలా చింతాకు పౌడర్ వేసి చెయ్యండి, అసలు టేస్టే వేరుగా ఉంటుంది. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇది ధనియాలు, జీరా, ఆవాలు ఇలా పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. మూడు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఇది చేపలకి పట్టేలా మంచిగా కలుపుకోవాలి. చింతపండు పులుసు పోసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. ఈ కర్రీని స్టవ్ మీద పెట్టి ఫుల్ ఆన్ మీద పెట్టేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. అంటే అలాగే కర్రీ కూడా బాగా దగ్గర పడింది. ఇప్పుడు కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. ఇగురు కూరగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching.